రేపే nagulachavithi శనివారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ లేకుండా నరకం అనుభవిస్తారు. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. దీనితో పాటుగా నాగదోషాలు, సర్పదోషాలు అనేవి మీ జాతకంలో పెరిగి నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ కూరలను వండకూడదు. కూరలు అనంగానే నాన్ వెజ్ అని చెప్పి పొరపాటు పడుతూ ఉంటారు. నాన్ వెజ్తో పాటుగా మనకు వెజిటేబుల్స్లు అంటే కూరగాయల్లో కూడా కొన్ని రకాల కూరలు అనేవి వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అసలు ఏం వండకూడదు, ఏం తినకూడదు, ఎలాంటి నియమాలతో ఇలా దీన్ని చేయాల్సి ఉంటుంది, ఇదంతా కూడా మనకు వీడియోలో చక్కగా వివరించబడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు శనివారంతో కూడుకొని మనకు ఈ nagulachavithi రాబోతుంది. కార్తీక శుద్ధ చవితి రోజున శనివారం రోజున ఈ నాగుల చవితిని మన తెలుగు రాష్ట్రాలలో అంటే హిందూ సాంప్రదాయంలో చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారనమాట. దీపావళి తరువాత మనకు కార్తీక మాసంలో వచ్చేటటువంటి పండుగల్లో ఈ nagulachavithi అనేది ఎంతో శక్తివంతమైనటువంటి పండుగ. ఈ రోజున ఏంటంటే అందరూ కూడా ఆడవారు ఉదయాన్నే లేచి శుచిగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పుట్టకు వెళ్ళి పాలు పోస్తూ ఉంటారనమాట. ఇలా చేయటం వల్ల ఏంటి అంటే మన జాతకంలో ఉన్నటువంటి నాగదోషాలు, సర్పదోషాలు ఇలాంటివన్నీ తొలగిపోయి వివాహం కాని ఆడపిల్లలకు మంచి భర్త దొరికే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే వివాహమైనటువంటి ఆడవారికి వారి భర్తతో ఎప్పుడూ కూడా నిండు నూరేళ్లు సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా రేపు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. గుమ్మం బయట చక్కగా ముగ్గు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, అలాగే ఇంటి లోపల కూడా నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లంతా తుడుచుకొని పసుపు నీటిని చల్లుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ఇంట్లో వారందరూ కూడా స్నానాలు చేయాలి. అంటే తల స్నానం అనేది చేయకూడదనమాట. మీరు తల స్నానం ముందు రోజే చేయండి. ఆ రోజున తల మీద మామూలుగా నీటిని పోసుకోండి, అంతేకాని షాంపులు వేసుకొని రుద్దుకోకూడదనమాట. అలా చేసేసి నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు, నీలి రంగు బట్టలు ఇలాంటివి ధరించకూడదు. చినిగిపోయినవి, కాలినవి ఇలాంటివి ధరించకూడదు అనమాట. ఇక మీ ఇష్టాన్ని బట్టి పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఇలాంటివి ఏవైనా సరే మీరు వేసుకోవచ్చు. ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోవాలి. అలాగే ఆడవారు చేతులకు మట్టి గాజులు వేసుకోవటం, కాళ్ళకు పసుపు రాసుకోవటము, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవటం, నల్ల పూసలు వేసుకోవటం, కాళ్ళకు పట్టీలు పెట్టుకోవటం ఇలాంటివి కూడా చేయాలన్నమాట. nagulachavithi పూజ చేయటానికి శుభముహూర్తం ఏంటంటే ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు మీరు నాగదేవతకు పూజ చేయటం వలన మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ముఖ్యంగా పుట్టలో పాలు పోస్తూ ఉంటారు, చలిమిడి చిమ్మిలి నైవేద్యంగా పెడుతూ ఉంటారనమాట. ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రి చిమ్మిలిని అంటే ప్రసాదాన్ని నైవేద్యంగా తీసుకు నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకున్నట్లయితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఉపవాసం ఉండే శక్తి ఉంటే మీరు ఉపవాసం అనేది ఉండవచ్చు. అలాగే చక్కగా మనకు పాలు ఏంటంటే ఎక్కువ ఎక్కువ పాలు అనేవి పోయకూడదనమాట. ఆవు పాలు పోస్తే మీకు ఇంకా మంచిది ప్యాకెట్ పాల కన్నా. మీరు ఆ పాలను ఏంటంటే డైరెక్ట్గా ప్యాకెట్లు తీసుకువెళ్ళి కానీ లేదా ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ పాలు పోస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా పోయకూడదు. చక్కగా రాగి చెంబు, రాగి గ్లాసులు ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిట్లో పాలు పోసుకొని మీరు తీసుకెళ్ళాలన్నమాట వెళ్ళేటప్పుడు. అంతేకాని బాటిల్స్లో పోసుకొని ప్యాకెట్లు అట్లా పరంగా అంతే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా వెళ్ళగానే పుట్ట మీద కాస్తంత పసుపు, కుంకుమ, పుష్పాలు చల్లేసేసి చక్కగా నమస్కారం చేసుకొని మనసులో మీ యొక్క కోరికను చెప్పుకుంటూ రాగి చెంబులో ఉన్నటువంటి పాలను పుట్టలో పోస్తూ ఉండాలి. పాలు కూడా ఎక్కువ ఎక్కువ ఏం పోయాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే నాగేంద్ర స్వామి ఎప్పుడూ కూడా మరిన్ని పాలను తాగలేదు కాబట్టి కొంచెం పాలను పోసుకుంటే సరిపోతుంది. అలాగే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పుట్టలో గుడ్లను వేస్తూ ఉంటారు. అలా గుడ్లను వేయకూడదనమాట. అలా వేయటం వలన వాటికి చాలా ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఉంది. వేసినా కూడా అవి తినలేవన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీరు పాటించాలి. అలాగే nagulachavithi నాడు జంట నాగుల విగ్రహాలకు అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. పాలు, పసుపు, కుంకుమలతో అభిషేకం చేయాలి. పుట్ట దగ్గర పాలు పోసిన తర్వాత అక్కడ కొంచెం టపాసులు అనేవి పేల్చడం వలన మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే nagulachavithi నాడు నాగదేవతను ఆరాధించడం వల్ల ఏంటంటే రాహువు దుష్ప్రభావాల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా ఈ నాగదోషాలు, సర్పదోషాలు ఏమైనా ఉంటే వాటి నుంచి పూర్తిగా బయటపడవచ్చు అనమాట. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే చాలామందికి కూడా వివాహమై చాలా సంవత్సరాలైన అయినా కూడా పిల్లలు లేకుండా చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇట్లా నాగేంద్ర స్వామి అంటే ఈ nagulachavithi రోజున పుట్టలో పాలు పోసి మీ యొక్క కోరిక చెప్పుకోవటం వలన తక్ తప్పకుండా సంతాన భాగ్యం అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఈ nagulachavithi నాడు నాగేంద్రుడు పరమేశ్వరుడికి వాసుకిగా, విష్ణువుకి ఆదిశేషునిగా మారతారని చెప్తూ ఉంటారనమాట. అందుకనే భక్తులు నాగదేవతను ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజున పొలాన నాగలితో కానీ అలాగే గడ్డ పొలుగులతో కానీ పారలతో కానీ దున్నకూడదనమాట. అలా దున్నటం వలన ఏదైనా నాగులు ఉంటే వాటికి సర్పాలకు ఇబ్బంది కలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజున పొలాన పనులు ఏదన్నా ఉంటే అవి కొంచెం మీరు చూసి చేసుకోండి. అలాగే ఈ రోజున సర్పాలు కనిపించినా కూడా వాటిని కొట్టడం కానీ ఇలాంటివి చేయకూడదనమాట. అలా చేస్తే సర్పదోషాలు అనేవి జీవితాంతం వెంటపడతాయి. అలాగే ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే డబ్బులు ఎవరికైనా ఇవ్వటం కానీ అప్పుగా, లేదా మీరు ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకోవటం కానీ చేయటం వలన ఇక ఆ అప్పు అనేది మీకు తీరటం కానీ, లేదా మీరు ఎవరికైతే ఇస్తారో వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు మీకు తిరిగి రావటం కానీ జరగదనమాట. కాబట్టి ఈ చవితి రోజున అలాంటి డబ్బులు మార్చుకునేటటువంటి పనులు అంటే అప్పుగా ఇవ్వటం కానీ లేదా మీరు అవసరాల కోసం తీసుకోవటం కానీ చెయ్యవద్దు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి ఆ రోజున. ఇంకా ఆడవారు నెలసరి సమయాల్లో గనక మీరు ఉంటే మీరు పుట్టకు వెళ్ళి పాలు పోయటం ఇలాంటివనేవి చేయకూడదనమాట. ఇలా చేస్తే ఏంటంటే చాలా పాపం అనేది తగులుతుంది. ఐదు రోజుల వరకు అటు వెళ్ళకూడదనమాట. ఇంకా మీరు వెళ్ళలేము అని చెప్పేసేసి బాధపడేవారు ఏంటంటే మనసులో నాగేంద్ర స్వామిని తలుచుకోండి. అలా తలుచుకున్న దోషాలు అనేవి పోతాయన్నమాట. ఇక ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా వండకూడని కూరల్లో ముఖ్యమైనది పొట్లకాయ. పొట్లకాయ ఏంటంటే పాము ఆకారాన్ని పోలి ఉంటుందన్నమాట. కాబట్టి మనకు నాగేంద్ర స్వామి ఆకారంలో పోలి ఉన్నటువంటి ఈ పొట్లకాయలను ఈ nagulachavithi రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చేసినట్లయితే నాగ నాగదోషాలు సర్పదోషాలు అనేవి మిమ్మల్ని పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పొట్లకాయను పొరపాటును కూడా వండొద్దు. వీటితో పాటుగా సొరకాయలను కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. మనకు సొరకాయలు కూడా చాలా పొడవుగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ సొరకాయలను కూడా ఈ nagulachavithi రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేసిన నాగదోషాలు సర్పదోషాలు అనేవి వెంటపడి మనకేంటంటే సమస్యలు, నాగదోషాలు సర్పదోషాల యొక్క సమస్యలు ఎలా ఉంటాయంటే భార్యాభర్తల మధ్య అస్సలు పడదనమాట. కొంతమంది అయితే విడిపోయి విడాకులు తీసుకుంటూ ఉంటారు, లేదా ఇంట్లో ఉన్నా కూడా ఉప్పు నిప్పుల్లాగా క్షణం కూడా పడకుండా కొట్టుకుంటూ ఉంటారనమాట. ఆ జీవితాలు ఏంటంటే చాలా నరకంగా ఉంటాయి. పెళ్లి కాని ఆడపిల్లలు ఏంటంటే అసలు అంటే మంచి భర్త అనేది దొరకకపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి పనులు చేయకూడదు. అలాగే మనకు ములక్కాయలు కూడా వండకూడదనమాట. ములక్కాయలు కూడా చాలా పొడవుగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున ములక్కాయ కూరను మీరు పప్పుచారుల్లో కానీ సాంబారుల్లో కానీ ఆరోగ్యానికి మంచియే ఈ కూరగాయలన్నీ. కానీ ఈ nagulachavithi రోజున పొరపాటును కూడా వీటిని వండటం కానీ తినటం కానీ చేయకూడదనమాట. మీరు పప్పుల్లో సాంబారుల్లో ఇలాంటి వాటిట్లో వెయ్యవద్దు. వేస్తే మాత్రం నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. వీటితో పాటుగా గోరు చిక్కుళ్ళు అనమాట. ఈ గోరు చిక్కుళ్ళు కూరలు కూడా రేపు nagulachavithi రోజున పొరపాటున ఆడవారు ఇంట్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. మనం చెప్పినటువంటి కూరగాయలు అసలు ఇంటికి కూడా తీసుకొచ్చుకోవద్దు అనమాట. అలా కాదని చెప్పేసి వీటిని మీరు ఏముందలే అలాగే చెప్తూ ఉంటారులే, వండుకోవచ్చు తినొచ్చు, ఇవేమైనా నాన్ వెజ్జా అని చెప్పేసేసి వండుకొని తింటే మాత్రం చాలా ఇబ్బందులు పాలవ్వాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఈ కష్టాలు సర్పదోషాలు అనేవి ఏ రూపంలో వస్తాయి అనేది మనం అసలు ఊహించలేమన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయి అన్నమాట. వీటితో పాటుగా కోడిగుడ్డు, చాలామంది కోడిగుడ్డు ఏముందలే అని చెప్పేసి శాకాహారంగా భావిస్తూ తింటూ ఉంటారనమాట. కానీ ఈ nagulachavithi రోజున కోడిగుడ్డును కూడా పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు.
ఆమ్లెట్లు వేసి తినటం కానీ, లేదా కోడిగుడ్లు ఉడకబెట్టుకొని తినటం కానీ ఇలాంటివి చేయవద్దనమాట. ఇలా కాదని తింటే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. ఇంకా మీకు అసలు ఈ కూరగాయలు వండటం కన్నా కూడా, అంటే ఈ కూరగాయలు ఇవన్నీ కూడా కట్ చేయాలి కట్ చేయాలి కాబట్టి వీటికన్నా కూడా పప్పును వండుకుంటే చాలా మంచిదనమాట. పప్పును వండుకోవటం వలన అసలు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. లేదు అని అనుకుంటే కూరగాయల్లో వీటిని తప్ప ఇక మిగిలిన వాటిని మీరు వండుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. కానీ మనం చెప్పినటువంటి ఈ కూరలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కానీ వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. చేస్తే మాత్రం ఆ సమస్యల గురించి మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, ఎన్నో రకాల ఊహించని దెబ్బలు, ఎదురు దెబ్బలు తగిలే అవకాశం అనేది ఉంటుందన్నమాట. భగవంతుడి దెబ్బలు ఎలా ఉంటాయంటే కోలుకోలేము. అలాగే వీటితో పాటుగా మనకు ఈ పుట్టగొడుగులు ఉంటాయి కదండి, ఈ పుట్టగొడుగులను కూడా nagulachavithi రోజున వండుకోవటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. పుట్టగొడుగులు ఏంటంటే మనకి ప్రత్యేకంగా ఈ వర్షాకాలంలో దొరుకుతూ ఉంటాయి. ఇవి పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి అన్నమాట. మీరు విడి రోజుల్లో తినండి, కానీ ఈ nagulachavithi రోజున ఈ పుట్టగొడుగులను కూడా వండకూడదు. ఇవి ఈ నియమాలు మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ కూరలను మాత్రం వండొద్దు, తినొద్దు. ఇలా చేస్తే ఏంటంటే పెళ్లి కాని ఆడపిల్లలకు మంచి భర్త దొరుకుతాడు. ఏంటి వీటిని తినకుండా ఉండి మనం చెప్పిన నియమాలను పాటిస్తే ఏంటంటే ఆడపిల్లకు పెళ్ళే కొత్త జీవితము. పెళ్ళైన కాడి నుంచి ఆ అమ్మాయి అదృష్టవంతురాలా లేదా దురదృష్టవంతురాలా అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. వివాహాన్ని బట్టి, భర్తను బట్టి. అలాగే పెళ్ళైనటువంటి ఆడవారు కూడా భర్త ఎప్పుడూ ప్రేమగా చూసుకోవాలి, మంచిగా సంపాదన పెరగాలి, అప్పుల నుంచి బయటపడాలి, మేము ఒక రూపాయి వెనకేసుకొని నలుగురిలో ఒక మంచి స్థాయిలో కనిపించాలి, మా యొక్క చిన్న చిన్న కోరికలు తీరాలి అని చెప్పేసి వాళ్ళు కూడా ఇలా చేసుకోవటం వలన నాగేంద్ర స్వామి రోజున నాగమయ్య స్వామిని పూజించుకోవటం వలన మీ యొక్క కోరికలు అనేవి తీరతాయి. ఇంకా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోయి ఆ నాగేంద్ర స్వామి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి. అలాగే పిల్లల్ని పిల్లలు ఉంటారు కదండి, ఆడుకుంటా పుట్టలకు రాళ్ళు వేయటాలు, పుట్టల్ని తవ్వటాలు ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలా చేస్తే పిల్లలకి పాపం తగులుతుంది, పెద్దవాళ్ళకు కూడా పాపం తగులుతుంది అన్నమాట, కన్న తల్లిదండ్రులకి. కాబట్టి ఈ రోజున మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీరు ఏ జీవిని హింసించకూడదనమాట. ముఖ్యంగా సర్పాల జోలు అస్సలు పోకూడదు. ఈ దున్నే పనులు ఇలాంటివి చేయకూడదు. ఈ వండకూడని కూరలు అనేవి అస్సలు వండొద్దు. కాబట్టి ఇలా చేయండి. అర్థమైంది కదండి ఈ nagulachavithi రోజున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, అలాగే ఏ కూరలను వండకూడదు, ఏం వండొచ్చు, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నాగేంద్ర స్వామియే నమః అనే కామెంట్ని చేయండి. ఇంత విలువైన సమాచారం తెలియజేసినందుకు వీడియో మరికొంతమందికి చేరటానికి వీడియోకి ఒక్క లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.